హాయ్ వివర్స్, మనం వచ్చేసి Telangana government second language Telugu చూస్తున్నాము. ఆరవ తరగతి. గౌతమి సైకిలు. గౌతమి సైకిల్ ఎక్కింది. గౌతమి వచ్చేసి సైకిల్ ఎక్కింది. టౌనుకు దౌరా తీసి వెళ్ళింది. టౌన్కి బయలుదేరిందనమాట. తోవలో టైరు పగిలింది. టైర్ వచ్చేసి మామూలుగా రాళ్ళు రప్పలు ఉంటే, ముళ్ళులు ఏమైనా గుచ్చుకుంటే టైర్ అనేటువంటిది పగిలిపోతుంది అనమాట. సైకిల్ చైను ఊడింది. గౌతమి సైకిల్ ఆపింది. ఆపి తో దిక్కు తోచక నిల్చుంది. ఆ విధంగా దిక్కు తోచక ఆలోచిస్తూ ఉన్నటువంటి సమయంలో మౌలానా చాచా వచ్చాడు. ఏమైంది అని అడిగాడు. చైను టైరు చూశాడు. రెండిటిని బాగు చేశాడు. సైకిల్ బాగైపోయింది. రై రై అంటూ ఉరికింది. సైకిల్ అనేటువంటిది రిపేర్ చేశాడనమాట చాచా వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి సైకిల్ వచ్చేసి మామూలుగా వేసుకుంటూ వెళ్ళిపోయిందనమాట ఈ అమ్మాయి గౌతమి. ఈ యొక్క అక్షరాలు వచ్చేసి విడివిడిగా ఈ యొక్క స్పష్టంగా చదవండి. కైక, కౌముది, గైడు, గౌరీ, చైనా, చౌక, దైవము, దౌడు, ఐత్వము, ఔత్వముతో కూడినటువంటి అక్షరాలు అనమాట, పదాలు. హై హైరానా, హౌరా, శైలజ, శౌరి, తైలము, తౌడు, నైజము, నౌకరు, పైసలు, పౌడరు, సైదులు, సౌదామణి, రౌ రైతు, రౌతు, జైలు, జౌలి, డైరీ, డౌటు, మైదాకు, మై మౌనము, టైరు, టౌను.